బీహార్లో మరోసారి ఎన్డీఏ అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు ప్రధాని మోదీ. ఆర్జేడీ గెలిస్తే రాష్ట్రంలో మళ్లీ గన్ కల్చర్ వస్తుందని ఆరోపించారు. ఇంటికో ప్రభుత్వ ఉద్యోగం హామీ ఎప్పటికీ సాధ్యం కాదన్నారు. తేజస్వి యాదవ్ సీఎం, రాహుల్ గాంధీ పీఎం ఎప్పటికీ కాలేరని ఎద్దేవా చేశారు. ఫ్యామిలీ పాలిటిక్స్ కోసమే ఆర్జేడీ, కాంగ్రెస్ ఒక్కటయ్యాయన్నారు బీజేపీ లీడర్లు. బీహార్లో రెండో విడత పోలింగ్ జరిగే ప్రాంతాల్లో జోరుగా ప్రచారం చేస్తున్నారు ఎన్డీఏ నేతలు. సీతామర్హి, బెట్టియా సహా పలు ప్రాంతాల్లో ప్రచారం చేశారు ప్రధాని నరేంద్ర మోదీ. బీహార్లో మరోసారి ఎన్డీఏ సర్కార్ గెలుస్తుందని ధీమా వ్యక్తం చేశారు. సీఎం నితీష్ ప్రభుత్వంపై ఉన్న నమ్మకంతోనే ఫస్ట్ ఫేజ్లో భారీగా పోలింగ్ నమోదైందని చెప్పారు. గత ఆర్జేడీ పాలకులు బీహార్ను గుండాలు, బందిపోట్ల కోటగా మార్చారని విమర్శించారు మోదీ.
जंगल राज वालों ने सत्याग्रह की इस पुण्य भूमि को लठैतों और डकैतों का गढ़ बना दिया था। आए दिन यहां हत्याकांड होते थे। आपने नीतीश जी के नेतृत्व में एनडीए का सुशासन देखा है, आपने शांति देखी है, बिहार के लोगों ने सुकून पाया है।
ఎన్డీఏ పాలనలో గన్ కల్చర్కు స్థానం లేదన్నారు ప్రధాని మోదీ. బీహార్లో గన్స్తో వచ్చి హ్యాండ్సప్ అనే రోజులు పోయాయని చెప్పారు. రాష్ట్రానికి హ్యాండ్సప్ కాదు, స్టార్టప్లు అవసరమని చెప్పారు. తాము మళ్లీ గెలిస్తే స్టూడెంట్స్కు బుక్స్, ల్యాప్టాప్లు పంపిణీ చేస్తామని తెలిపారు. యువత కలలు నెరవేరాలంటే ఎన్డీఏను గెలిపించాలన్నారు పీఎం మోదీ.
मैं बिहार में आपको हैंड्स अप कहने वाले अब बिहार में उनके लिए जगह नहीं है। अब तो बिहार में स्टार्टअप के सपने देखने वाले चाहिए, हैंड्स अप वाले नहीं चाहिए हमें। साथियों, हम बच्चों के हाथ में किताबें, कंप्यूटर, लैपटॉप दे रहे हैं।
ఫ్యామిలీ పాలిటిక్స్ కోసమే ఆర్జేడీ, కాంగ్రెస్ ఒక్కటయ్యాయని ఆరోపించారు కేంద్ర మంత్రి అమిత్ షా. లాలూ తన కొడుకును సీఎం చేయాలని, సోనియా తన కుమారుడిని పీఎం చేయాలని కలలు కంటున్నారని విమర్శించారు. వారి కలలు ఎప్పటికీ నిజం కాలేవని ఎద్దేవా చేశారు. పూర్నియాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న షా త్వరలోనే బీహార్లో రక్షణ కారిడార్ నిర్మించనున్నట్లు చెప్పారు.
मोदी जी ने तय किया है कि बिहार के अंदर डिफेंस का कॉरिडोर बनाएंगे और मैं आज कहकर जाता हूं, आतंकवादी भविष्य में अगर कुछ करेंगे तो उनकी गोली का जवाब गोले से देने का काम किया जाएगा।
బీహార్లో నకిలీ హామీలతో మహాగఠబంధన్ అధికారంలోకి రావాలనుకుంటుందన్నారు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్. ఇంటికో ప్రభుత్వ ఉద్యోగం ఎలా ఇస్తారని ప్రశ్నించారు. రోహ్తాస్ ప్రచారంలో పాల్గొన్న రాజ్నాథ్ కాంగ్రెస్ పార్టీకి హిందువులంటే గౌరవం లేదన్నారు.
मैं इस गठबंधन राज राजेडी और कांग्रेस गठबंधन से मैं पूछना चाहता हूं, आप लोगों ने कह दिया कि हर घर में एक नौजवान को हम सरकारी नौकरी देंगे, क्या यह संभव है कि हर घर में एक नौजवान को आप सरकारी नौकरी दे दें? हाँ, इस बात की पक्की गारंटी है, हम लोगों की पूरी कोशिश होगी जो सरकारी नौकरी जिनको मिल सकती है सरकारी नौकरी मिलेगी, न हम उनके हाथों को रोजगार का अवसर मुहैया कराएंगे। हम यह लक्ष्य बनाकर आगे बढ़ रहे हैं।
బీహార్లో ఆర్జేడీ గెలిస్తే అల్లర్లు, హత్యలు పెరుగుతాయన్నారు యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్. ఎన్డీఏ సర్కార్ ఏర్పాటయ్యాకే బీహార్లో శాంతి భద్రతలు అదుపులోకి వచ్చాయని చెప్పారు. గయాలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న యోగి సీఎం నితీష్తోనే యువతకు ఉద్యోగాలు, పేదలకు రేషన్ అందుతోందన్నారు.
बहनों और भाइयों, आरजेडी और कांग्रेस के समय में बिहार में व्यापक नरसंहार होते थे, जातीय संघर्ष होता था। गरीब को क्या राशन देते, ये तो पशुओं का चारा भी खा गए थे।
బీహార్లో మరోసారి ఎన్డీఏ అధికారంలోకి రాబోతోందని ధీమా వ్యక్తం చేశారు బీజేపీ నేతలు. దాదాపు నూట డెబ్బై ఐదు సీట్లలో గెలుస్తామన్నారు. ఓటమి భయంతోనే కాంగ్రెస్ ఓటు చోరీ ఆరోపణలు చేస్తోందన్నారు.